ఏలూరు అప్పలరాజు గారి హోటల్లో భోజనానికి రావడం జరిగిందండి. ఎవర్ గ్రీన్ హోటల్, అప్పలరాజు గారి హోటల్, మీ అప్పలరాజు గారి military hotel, evergreen any time. Okay, great. ఎప్పుడు ఖాళీ ఉండదు, ఎనీ టైం బిజీ. కూర్చోవడం సీట్ లేదు. మధ్యాహ్నం 3 అయింది. అప్పలరాజు గారి మిలిటరీ హోటల్ అంటే 107 సంవత్సరాలు అయింది హోటల్ స్థాపించి. అసలు ఇప్పటికీ డిమాండ్ తగ్గట్లేదు. ఏలూరులోనే ఒక పేరు పొందినటువంటి ఫేమస్ రెస్టారెంట్ అండి ఇది. అప్పలరాజు గారి మిలిటరీ హోటల్ అంటే మామూలుగా ఉండదండి. ఇక్కడ భోజనం అది కూడా చాలా హై డిమాండ్ ఉందండి. మధ్యాహ్నం 3 అయినా కానీ ఎవరు తగ్గట్లేదు. సీట్లన్నీ ముందే ఆక్యుపై చేసేసారు. కచ్చి వేసుకున్నా కానీ ఎవరికీ కనికరం లేదండి.
అభ్యుదయ రైతు అయినటువంటి చిరంజీవి గారు కూడా లైన్లో ఉండక తప్పలేదు. మన చిన్నప్పుడు ఎన్టీఆర్, కృష్ణ, ఏఎన్ఆర్ సినిమాలకైతే ఎంత డిమాండ్ చూసేవాళ్ళమండి. ప్రస్తుతానికి అది రిపీట్ అవుతుందని చెప్పొచ్చండి ఈ హోటల్ ద్వారా. మొత్తానికి నేను సుబ్బారావు గారు అయితే సీటు సంపాదించుకుని కూర్చోగలిగామండి. చిట్టి ముత్యాలతో అన్నం పట్టుకొచ్చాడండి. అలాగే బెండకాయ కర్రీ తెచ్చిపెట్టాడు. అలాగే పప్పు కూడా తీసుకొచ్చాడు. పప్పు అయితే కొంచెం తీసుకున్నాం, ఆ బెండకాయ కర్రీ కొంచెం వేసుకుని మళ్ళీ మనం పిట్ట మాంసం అయితే ఆర్డర్ చేసామండి. పిట్ట మాంసం ఆర్డర్ చేసిన
ఏమండి పండు గారు, అప్పలరాజు గారు మీ తాతగారు. ఓహో, ఇది ఎన్ని సంవత్సరాలు బట్టి ఉందండి హోటల్?
107 ఏళ్ళు అయిందండి.
120 ఏళ్ళు బట్టి ఉంది.
107,
107,
6, 7.
107 సంవత్సరాలు బట్టి ఉంది. పాండు గారు అండి, అప్పలరాజు గారి మనవడు గారు. ఈయన ఎంత ఓపికగా నాలుగైపోయినా కానీ ఈయన భోజనం చేయకుండా మా అందరికి భోజనం పెట్టినందుకు చాలా సంతోషం అండి. Thanks అండి పాండు గారు. ఎడం చేత అడుగుతున్నాను ఏమనుకోకండి, ఇలా ఫోన్ పట్టుకున్నాను. భోజనం అయితే చాలా బాగుందండి. ఓకే అండి, thanks అండి. చెప్పండి. 11 గంటల నుంచి అండి,
4 o'clock దాకా అండి.
11 గంటల నుంచి 4 గంటలు క్లోజ్ చేసేస్తారు. ఇంకా
ఒక పావు గంట అటు ఇటు అండి, ఒక 20 నిమిషాలు అటు ఇటుగా క్లోజ్ అయిపోతుంది.
అసలు వచ్చిన మట్టుకు భోజనం బట్టి పంపించేస్తారు.
పంపించాను.
ఇంకా తర్వాత సాయంత్రం ఈవినింగ్ టైం అయితే రెస్టారెంట్ క్లోజ్.
లేదండి.
ఇదేంటంటే బాబు నాలుగైనా కదా క్రౌడ్ తగ్గలేదుగా మరి. వీళ్ళందరికీ భోజనం పెడితే మనకి 7-8 అయిపోద్ది. మళ్ళీ మాకు ఆకలేస్తే మళ్ళీ వచ్చేస్తాం మేము.
ఇవాళ ఆదివారం కొంచెం.
ఓకే అండి.